The Raja Saab teaser వచ్చేసింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఫ్యాన్స్ ఈ టీజర్ చూసి పండగ చేసుకుంటున్నారు. సరికొత్త డిఫరెంట్ వింటేజ్ లుక్లో ప్రభాస్ ఈ టీజర్లో కనిపించారు. First time romantic comedy horror genre మూవీలో ప్రభాస్ నటిస్తుండగా ఆయన వైబ్కి తగ్గట్టుగా మూవీని రూపొందించారు డైరెక్టర్ మారుతి. ఇప్పటికే రిలీజ్ అయిన లుక్స్, ప్రీ టీజర్తో ఈ సినిమా మీద రెబల్ ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. టీజర్తో ఈ హైప్ పదింతలైందనే చెప్పాలి. టోటల్ ఇండియానే షేక్ చేసేలా రెబల్ వైబ్ ఈ టీజర్లో కనిపించింది. తమన్ బీజిఎం ఈ టీజర్కే హైలైట్గా నిలిచింది. ఇక మ్యూజిక్తో థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమని ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు కూడా. ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా వన్ పర్సెంట్ ఎక్కువే ఇస్తామని డైరెక్టర్ మారుతి మొదటి నుండే చెప్తూనే వస్తున్నారు. చెప్పినట్టుగానే రెబల్ స్టార్ను డిఫరెంట్ లుక్లో ఫ్యాన్స్ ఊహలకు కూడా అందని విధంగా చూపించారు. వింటేజ్ ప్రభాస్ను మళ్ళీ తెరపైకి తీసుకొని వచ్చారు మారుతి. ఒకే ఫ్రేమ్లో ముగ్గురు హీరోయిన్లు మాళవికా మోహన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్లను చూపించారు మారుతి. ఇక ఇది విజువల్ ఫీస్ట్ అని సెలబ్రిటీలు చెప్పిన మాట అక్షరాల నిజమైపోయింది. ముఖ్యంగా టీజర్లో ప్రభాస్ భయపడే ఎక్స్ప్రెషన్స్ మాత్రం అద్దిరిపోయాయి. డిసెంబర్ ఫిఫ్త్న ఈ సినిమా విడుదల చేస్తున్నట్లుగా టీజర్లో చెప్పేశారు. ఇప్పటికే హారర్ సినిమాలు తీసి మంచి హిట్స్ను అందుకున్న డైరెక్టర్ మారుతి ఇప్పుడు అదే తరహాలో ప్రభాస్ హీరోగా థియేటర్స్లో ఫ్యాన్స్ని నవ్వించడానికి రెడీ అయిపోతున్నారు.